హాయ్ అండి, welcome to Valli Tailoring world. ఈరోజు మనం రెడీమేడ్ లెహంగాని మన సైజుకి తగ్గట్టుగా నడుం లూజ్ అది తగ్గించుకుని సైడ్ జిప్ అండ్ హుక్ అనేది వేసుకుని ఎలా రిపేర్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో క్లియర్గా వివరంగా చెప్తానండి. కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూడండి, ఇది రెడీమేడ్ లెహంగా. ఇది వచ్చేసి మన లెహంగా తీసుకొచ్చిన కస్టమర్ నడుం లూజ్కి ఈ నడుం లూజ్కి సంబంధం లేదు. ఆ అమ్మాయి చాలా సన్నగా ఉంటుంది. అయితే తనకి తగ్గట్టుగా తనకి లూజ్ ఎంత ఉందో అంతా వచ్చేటట్టు, నాడ అనేది వద్దు, కుచ్చు కుచ్చుల కింద వచ్చేస్తుంది, ఓని కట్టుకుంటే అందంగా ఉండదు కాబట్టి ఆమె జిప్పు పెట్టి హుక్ అనేది ఇవ్వమన్నారు. సో మనం నడుానికి ఉన్న బెల్ట్ని రిమూవ్ చేస్తున్నాం. చూడండి, ఈ బెల్ట్ ఉంది కదా, ఈ బెల్ట్ని పూర్తిగా కుట్లు అనేది విప్పేసేయాలి. చూడండి, ఇక్కడ లైనింగ్ సిల్క్ లైనింగ్ ఇచ్చి ఈ కుచ్చులు పెట్టిన క్లాత్ మీదకి కప్పి అప్పుడు బెల్ట్ అనేది జాయిన్ చేశాడు. ఇలా ఉంది. ఇప్పుడు మనం బెల్ట్ అయితే పూర్తిగా ఇలా రిమూవ్ చేసేయండి. ఇక్కడ కుచ్చిళ్ళు అనేది వచ్చిందండి. లెహంగా వచ్చేసి కుచ్చిళ్ళతో ఉన్న లెహంగా, అంటే ఫ్రిల్స్ అనమాట. దీన్ని మనం నడుం సైజు తగ్గించాలి. ఫస్ట్ నడుం సైజు తగ్గించి జిప్ అనేది వేసి హుక్ అనేది పెట్టాలి. చూడండి, చివర 1 ఇంచ్ అయితే ఉంచేస్తున్నాను. నడుం బెల్ట్ మొత్తం రిమూవ్ చేశాను, కానీ చివర మాత్రం 1 ఇంచ్ అయితే అలానే ఉంచేసానండి. ఇప్పుడు ఇది ఫ్రిల్స్ పెట్టున్నాయి కదా, అక్కడొకటి అక్కడొకటి అలా దూరంగానే పెట్టున్నాయండి ఫ్రిల్స్. అయితే నేను ఒక 2 ఫ్రిల్స్ మధ్యలో ఇంకొక ఫ్రిల్ అనేది పెడుతూ కుట్టు వేస్తున్నాను. చూడండి, అక్కడ ఇచ్చిన పెద్ద పెద్ద ఫ్రిల్స్ 2 ఉన్నాయి కదా, రెండిట్ల మధ్యలో ఇంకొక ఫ్రిల్లు, అలా నేను అడ్జస్ట్ చేస్తూ కుడుతున్నాను. క్లాత్ మనకి ఇలా దగ్గరికి రావడం వల్ల నడుం లూజ్ అనేది తగ్గుతుంది అనమాట. చూడండి, ఈ ఫ్రిల్కి ఈ ఫ్రిల్కి మధ్యలో నేను ఇంకొక ఫ్రిల్ పెడుతున్నా, అలానే ఈ ఫ్రిల్కి ఈ ఫ్రిల్కి మధ్యలో ఇంకొకటి. చూసారు కదా, ఇలా అలా అక్కడక్కడ మనం ఫ్రిల్స్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటూ కుట్టేసేయాలి. రెడీమేడ్ లెహంగాస్ నడుం లూజు ఎగ్జాక్ట్గా అందరికీ సరిపోదండి. సన్నగా ఉన్నవారు ఉంటారు కదా, అలాంటి వారికి నాడా పెట్టుకుని కుట్టేసామనుకోండి, అదే బందు అంటాం కదా, బందు ముడి వేసుకుంటారు. మనకి ఓని కట్టుకునేసరికి నడుము అంతా చిరాగ్గా కనబడుతుందండి, బాగోదు. దగ్గరికి లాగి ముడి వేస్తే అస్సలు బాగోదు, అలా ఇష్టపడరండి ఇప్పుడు అమ్మాయిలు. అందుకోసం ఇలా హుక్ అనేది పెట్టమన్నారు. హుక్ అనేది పెట్టాలంటే ఖచ్చితంగా ఓపెన్ అనేది ఉండాలి, జిప్ అనేది ఉండాలి. సో మనం ఈ లెహంగాకి రెడీ చేసి చూపిద్దాం. చూడండి, ఇప్పుడు నడుం సైజ్ అనేది తగ్గుతుంది. మీకు అర్థమైంది కదా. బెల్ట్ తీసేసి కుచ్చిళ్ళు అనేది కొంచెం ఎక్స్ట్రా పెట్టాము. ఇది కుచ్చిళ్ళు కాబట్టి మనం ఇలా పెట్టాము. కుచ్చిళ్ళు కాకుండా వేరే లెహంగాలు కూడా ఉంటాయండి. వేరే లెహంగాలంటే మనకి 6 ముక్కల లంగా ఉంటుంది కదా, 6 పీసెస్ లంగా టైప్లో ఎక్కువ పీసెస్ జాయిన్ చేసిన లెహంగాస్ వస్తుంటాయి కదా, చూడండి, మనకి నడుము లూజ్ అనేది తగ్గింది. ఇప్పుడు బెల్ట్ అనేది జాయిన్ చేసేయడమే. ఏదైతే మనం చివర 1 ఇంచ్ అనేది వదిలేసాం కదా, బెల్ట్ రిమూవ్ చేసినప్పుడు అక్కడి నుంచే మనం మళ్ళీ జాయిన్ చేసుకుంటూ వచ్చేయాలి. ఈ బెల్ట్ ఎలా ఇచ్చాడో చూడండి. బక్రం క్లాత్ పెట్టి లైనింగ్ని యాడ్ చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ యాడ్ చేసి అటు ఫోల్డింగ్ ఇటు ఫోల్డింగ్ చేసేసి ఇలా దీని మీద జాయిన్ చేసుకుంటూ వచ్చేసారు. అదేవిధంగా మనం ఏదైతే విప్పి కుడుతున్నామో సేమ్ అలానే ఏదైతే కుట్లు విప్పామో అదే ప్లేస్లో కుట్టు వేసుకుంటూ వచ్చేయడమే. బెల్ట్ అనేది ఎక్స్ట్రా వస్తుంది, మనం కట్ చేసేసి కావాల్సినంత ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చివర లైన్ కుట్టేసాం కదా, ఇక్కడ నేను కొంచెం బెల్ట్ అయితే కట్ చేసానండి. మనకి ఎంత కావాలో అంతే ఉంచాము. ఇప్పుడు మిగిలింది ఇలా లోపలికి ఫోల్డింగ్ చేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసేసి లోపలికి కుట్టు వేసేయాలి. మనం కలిపి కుట్టేసేయచ్చు, ఎందుకంటే మనం నాడా అనేది పెట్టట్లేదు కదా, అందుకోసం ఇలా కలిపేసి కుట్టు వేసేసుకుని రఫ్ చేసేసుకోవాలి. ఇలా ఇంకొక కుట్టు అనేది వేసేసుకుంటున్నాను. ఇప్పుడు బెల్ట్ రెండో వైపును కూడా ఇలా కింద లైను కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మనం నార్మల్గా అయితే బెల్ట్ లోపల వైపు జాయిన్ చేసి పై వైపునకు మడిచి కుడతాం కదా, ఇది రెడీమేడ్ కుట్టేసిన బెల్ట్ మనం పైన జాయిన్ చేశారండి. అదే విధంగా మనం ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయడమే రెండో వైపును కూడా. ఇలా సెకండ్ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి కింద వైపున. ముందు పై వైపున కుట్టాము, ఇప్పుడు కింద వైపున. ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఎక్కువ పీసెస్ జాయిన్ చేసిన లెహంగా అయితే అది కూడా సేమ్ ఇలాగేనండి. బెల్ట్ అనేది రిమూవ్ చేసి మనం కుట్లన్నీ తీసేసి బెల్ట్ తీసేసిన తర్వాత ఒక్కో పీస్ని ఎక్కువ ఖర్చు పెట్టుకుని కుట్టుకోవాలి. అది కూడా నేను వేరొక వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పుడైతే ఓపెన్ చేసింది ఉంది కదా, ఈ చివర ఈ చివర కుట్టు వేసిన బెల్ట్ని అటు 1 ఇంచు ఇటు 1 ఇంచు ఇలా ఓపెన్ చేసి ఉంచాలి. ఎందుకంటే మనం జిప్పు వేయడానికి వీలుగా ఉంటుంది. మనం పూర్తిగా కుట్టేసిన బెల్ట్ని అటు చివర 1 ఇంచు ఇటు చివర 1 ఇంచు కాస్త కుట్లు విప్పాలి అంతే. ఇప్పుడు సైడ్ జాయింట్ కోసం లెహంగాని ఫోల్డింగ్ చేస్తాం కదా, ఇలా సైడ్ జాయింట్ చేసేటప్పుడు వెనకకు తిప్పి ఫోల్డ్ చేసి పైనుంచి ఒక 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ జిప్ అనేది వస్తుంది. జిప్ ఎంతవరకు పెడతామో అంతవరకు మార్క్ చేసుకోవాలి. అంటే 5 లేదా 6 ఇంచెస్ సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ ఉంటే బాగోదు. అక్కడి నుంచి కిందకి మనం రెండు పార్ట్స్ని కలుపుకుంటూ సైడ్ జాయింట్ అనేది చేసుకుంటూ వచ్చేసేయాలి ఇలా కింద వైపునకు.
ఇలా కింద వైపునకు కరెక్ట్గా సమానంగా పట్టుకుని కుట్టు వేసేయాలి. 6 ఇంచెస్ మాత్రం మనం పైన సపరేట్గా ఉంచేసి మిగతా అంతా కలుపుకుంటూ ఇలా కుట్టేసేయాలి. మధ్యలో ఉన్న స్టోన్స్ని సపరేట్గా తీసేసి సూది అనేది విరగకుండా జాగ్రత్తగా కిందకి కుట్టుకుని రఫ్ చేయాలి. ఇప్పుడు జాయింట్ చేసాం కదా, ఇక్కడ మనం జిప్ అనేది వేయాలి. జిప్ అనేది లాంగ్ జిప్ అనేది ఉన్నా మనకి ఎంత కావాలో అంత వేసుకుని మిగిలింది లోపల కట్ చేసేసుకోవచ్చు అండి. ఇప్పుడు జిప్ అనేది సపరేట్ చేసుకోండి. ఫస్ట్ ఇక్కడ ఈ బెల్ట్ కింద వైపున మార్క్ చేసుకోండి హాఫ్ ఇంచ్, అంటే బెల్ట్ మీద జాయిన్ చేయకూడదు. ఇప్పుడు బెల్ట్ కింద నుంచి మార్క్ ఇలా జాయిన్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. బెల్ట్ కింద నుంచే స్టార్ట్ చేయాలి. జిప్పు ఓపెన్ చేసిన తర్వాత పైన పిన్ ఉంటుంది కదా, ఆ పిన్నికి అటువైపు ఉన్న జిప్ని మడత పెట్టి కుట్టాలి, అంటే ఫోల్డ్ చేయాలి. బెల్ట్ కిందనది ఫోల్డ్ చేసి జిప్పు లైన్ పక్కనే ఇలా క్లాత్ వచ్చేసి జిప్పు కవర్ అయ్యే విధంగా ఎక్కువ క్లాత్ రావాలి. జిప్పు కప్పి ఉండేలాగా క్లాత్ అనేది రావాలి. కుట్టు మాత్రం జిప్పు పక్కన వేయకూడదు. హాఫ్ ఇంచు గ్యాప్ ఉంచి కుట్టు అనేది వేయాలి. ఇలా జిప్ లైన్ ఉంది కదా, ఈ లైన్ పై వైపునకు క్లాత్ పడాలండి. మొత్తం జిప్పు కనిపించకుండా ఈ లైన్ మీదకి క్లాత్ అనేది పడాలి, కానీ లైన్ పక్కన కుట్టు రాకూడదు. హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంచి కుట్టాలి. ఇప్పుడు ఇలా టర్న్ చేసి పాదాన్ని తిప్పి ఇటువైపు తిప్పాలి. ఇలా ఇలా అడ్డంగా ఒక స్టిచ్ వేసి ఇలా తిప్పి మీకు కనిపించడం కోసం నేను కెమెరాని అయితే తిప్పి చూపిస్తాను. ఇలా నిలువుగా ఇంకొక జిప్ అయితే ఉంది కదా, ఆ జిప్ లైన్కి పక్కనే క్లాత్ రావాలి. లైన్ పక్కనే జిప్ పక్కనే క్లాత్ రావాలి, దాని ఎడ్జ్లోనే కుట్టు పడాలి. ఈ సైడ్ అయితే ఫస్ట్ కుట్టిన సైడ్ అయితే జిప్ లైన్ పై వైపునకు క్లాత్ రావాలి, హాఫ్ ఇంచు దూరంగా కుట్టు పడాలి. దీనికైతే జిప్పు పక్కనే క్లాత్ రావాలి, ఆ ఎడ్జ్లోనే కుట్టు కూడా రావాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి, పక్కనే రావాలండి. ఇందుకోసం నేను పాదాన్ని మార్చి సింగిల్ పాదం అనేది యూజ్ చేస్తున్నాను. ఇలా ఇక్కడికి వచ్చేసరికి ఈ బెల్ట్ కిందకి వచ్చేసరికి మనం పిన్ ఉంటుంది కదా, ఈ జిప్పు చివరి పిన్నుని ఫస్ట్లో ఎలా ఫోల్డ్ చేసామో ఈ చివర కూడా అలా ఫోల్డ్ చేసేసి ఈ బెల్ట్ చివరికి వచ్చేలాగా ఇలా ఫోల్డ్ చేసేసి రఫ్ చేసుకోవాలి. కుట్టు అనేది విడిపోకుండా ఈ విధంగా రఫ్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు జిప్ అయితే కుట్టడం పూర్తయింది కదా.
ఈ బెల్ట్ చివర మనం ఓపెన్ చేసాం కదా, కుట్టేసిన బెల్ట్కి అటు చివర ఇటు చివర 1 ఇంచ్ అనేది ఓపెన్ చేసాము జిప్పు కుట్టడానికి వీలుగా ఉండడం కోసం. ఇప్పుడు ఆ ఓపెన్ చేసిన బెల్ట్ని ఏదైతే మనం జిప్పు చివర స్టార్టింగ్ ఉందో అక్కడ పిన్ ఉంటుంది కదా, అక్కడికి కవర్ చేస్తూ ఫోల్డింగ్ పెట్టేసి రఫ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇంచుమించు ఒక 2 ఇంచెస్ కుట్టి మరలా డబల్ స్టిచ్ వేసేయండి. 1 ఇంచ్ ఓపెన్ చేసిన భాగాన్ని కలిపి కుట్టేయడమేనండి. ఇదే విధంగా ఈ చివరి వైపు కూడా, ఈ బెల్ట్ చివరి కూడా చూడండి, పిన్ ఉంది కదా, ఈ పిన్ మీదకి ఫోల్డింగ్ అనేది ఇలా కవర్ చేస్తూ పెట్టేయాలి. మనం ఏదైతే ఓపెన్ చేసి పెట్టామో జిప్ కుట్టడం కోసం బెల్ట్ చివరి భాగం అది మళ్ళీ క్లోజ్ చేసి కుట్టేసామండి. ఇప్పుడు హుక్ అనేది ఉంటుంది కదా, లెహంగాకి వేసుకునే హుక్స్ అంటే ఇస్తారు, ప్యాంట్లకు కూడా ఈ హుక్స్ అనేది యూజ్ అవుతుంది. ఈ హుక్ తెచ్చుకొని బ్యాక్ సైడ్ కుట్టేయడమే. ఇప్పుడు నేను రింగ్ అయితే ఇవ్వలేదండి హుక్ పెట్టడానికి, రింగ్ కన్నా ఇక్కడ ఇలా క్లాత్ని ఫ్రిల్స్ కింద పెట్టుకుని కుట్టేస్తున్నారు కదా, అలా కుట్టేశాను. చూడండి జిప్పు పెట్టే భాగం చూసారా, హాఫ్ ఇంచ్ దూరంగా వేయాలన్నాను కదా, జిప్పు కవర్ అయ్యేలాగా పై వైపునకు కప్పి ఉండేలాగా క్లాత్ పెట్టి హాఫ్ ఇంచ్ దూరంగా కుట్టు వేయమన్నాను, ఇలా వస్తుంది. ఈ చివరేమో ఈ లైను జిప్పు పక్కనే కుట్టు వేయమన్నాను కదా, అందుకోసం ఇలా వచ్చింది. చూసారు కదా, ఇలా రెడీ అవుతుంది. ఇక్కడ మనం హుక్కు పెట్టుకోవడానికి నేను ఈ విధంగా అయితే స్టిచ్ చేశానండి. అటు ఇటు స్టిచ్ చేసేసుకుని మధ్యలో ఫ్రిల్స్ పెట్టుకుంటూ వచ్చేయడమే. మనం అడ్జస్ట్ చేసుకోవడానికి బాగుంటుంది. నడుము లూజ్ తక్కువ ఉన్న వాళ్ళు ఎక్కువ ఉన్న వాళ్ళు ఒక 2 ఇంచెస్ అటు ఇటు ఉన్నా కూడా మనం ఈ హుక్ ద్వారా ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా మనకి ఎక్కడ కావాలంటే అక్కడికి లూజ్ అడ్జస్ట్ చేసుకుని హుక్ అనేది పెట్టుకోవచ్చు. రింగ్ అయితే మనం 2 రింగ్సే యూజ్ చేస్తాం కదా, అది కూడా ఊడిపోతూ ఉంటుందండి. ఇలా ట్రై చేయండి, మీకు చాలా బాగా సెట్ అవుతుంది. చూసారు కదా, ఫైనల్గా అయితే లెహంగా అనేది మనం నడుము లూజ్ అయితే తగ్గించాము, జిప్ వేసాము, ఇంకా హుక్ అనేది ఇచ్చాము. హైట్ అయితే మనం తగ్గించవలసిన అవసరం లేదండి, హైట్ అయితే అంతా సరిపోతుంది. ఫైనల్గా లెహంగా రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you for watching.